మైనార్టీల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. తుని మండలం తాళ్ళూరు గ్రామానికి చెందిన ముస్లిం పెద్దలు ఇవాళ టీడీపీ జనసేన నాయకులతో కలిసి ప్రభుత్వ విప్ యనమల దివ్యను తేటగుంట క్యాంప్ కార్యాలయంలో కలిశారు. ప్రధానంగా తాళ్ళూరులో ఉర్దూ పాఠశాలను పునరుద్ధరించాలని ముస్లిం పెద్దలు ఆమెకు వినతి పత్రం అందజేశారు. గతంలో ఉన్న ఉర్దూ పాఠశాలను తెలుగు పాఠశాలగా మార్చేశారని, తమ పిల్లలకు ఉర్దూ బోధన అవసరం దృష్ట్యా తిరిగి ఉర్దూ పాఠశాలగా మార్పు చేయాలని ముస్లింలు కోరారు. అదేవిధంగా షాదీఖానా నిర్మించాలని కోరారు. తమ వినతులపై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారని ముస్లిం పెద్దలు చెప్పారు. ఈ కార్యక్రమంలో మత పెద్దలు ఇమాం షేక్ కాదర్వలి, ఫకీర్ అహ్మద్, మదీనావలి, కాదర్వలి, మదీనావలి, హుసేన్ బాబు, రబ్బానీ, కాదర్ బాబా, ఆదం, దాదాబాబు తదితరులు పాల్గొన్నారు.
రహమతుల్లాహి బరకాతుహు. మాది కాకినాడ జిల్లా తుని మండలం తాళ్ళూరు గ్రామం. ఇదివరకు మాకు దివ్య మేడం గారు ఇంటింటికి తిరిగినప్పుడు మాకు మాట ఇచ్చారు, సాదిఖానా మీకు చేస్తామనేసి. అదే ప్రకారంగా ఈరోజు మేము వినతిపత్రం ఆమెకు అందజేయడం జరిగింది. దాన్ని బాగా స్పందించి మీకు త్వరలోనే పని జరిపిస్తామని మాకు చెప్పారు. అదే విషయం. రెండో విషయం ఏంటంటే, ఉర్దూ స్కూల్ని ఎప్పుడు బట్టి 100 సంవత్సరాల చరిత్ర ఈ స్కూలు, దీన్ని తెలుగు స్కూల్గా మార్చేశారు. దీన్ని కూడా స్పందించి ఉర్దూ స్కూల్గా తీర్చిదిద్దుతామని మేడం గారు మాకు మాట ఇచ్చి ఉన్నారు. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఇవాళ ఎమ్మెల్యే యనమల దివ్య గారిని కలవడం జరిగింది. మా గ్రామ పెద్దల సహకారంతో మేము అలాగే సాధికాన కోసం అడగడం జరిగింది. ఆ విస్తానం హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ తయారీ కోసం, ఉర్దూ స్కూల్ తయారీ కోసం కూడా అడగడం జరిగింది. అది కూడా ఇస్తానని చేయడం జరిగింది. అలాగే సంపూర్ణ గ్రామానికి అభివృద్ధిలో సంపూర్ణ మద్దతు ఇస్తారని వారు సభముఖంగా మాకు తెలియడం జరిగింది. దీనికి మేము ఎంతో సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం కూడా.
అందరికీ నమస్కారం. మాది కాకినాడ జిల్లా తుని మండలం తాళ్ళూరు గ్రామం. మా గ్రామంలో ముస్లిం సోదరులు ఎన్నో ఏళ్ళ నుంచి మేము వాళ్ళు కలిసిమెలిసి బతుకుతున్నాము. మా ముస్లిం సోదరుల కల ఏంటంటే వాళ్ళ ఇరుకు ఈదుల్లోనూ ఇరుకు సందుల్లోనూ సాది జరిపించుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రతి ప్రభుత్వానికి చెబుతూనే ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ముస్లిం సోదరులు అందరూ కలిపి కొద్ది స్థలాన్ని సేకరించుకున్నారు. ఆ సేకరించిన స్థలంలో గత ప్రభుత్వంలోనే సాధికార నిర్మాణం కోసం పలుమార్లు ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వం వారు వచ్చి శిలాఫలకం వేశారు తప్ప సాధికార నిర్మాణం మాత్రం ఈ రోజుకి చేయలేదు. అయితే ఈ మేడం గారు క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు, ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు మేము మా ఈ సమస్యను చెప్పడం జరిగింది. ఆ సమస్యను తీర్చడానికి కూడా ఆ రోజు ఆమె మేడం గారు ఇచ్చున్నారు, దివ్యమ్మ గారు. అయితే ఈ రోజున మేడం గారిని కలిసి ఆ సమస్యను వివరించడానికి ఈ రోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే యనమల దివ్యమ్మ గారు, మేడం గారు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను త్వరలోనే పూర్తి చేస్తామని మాకు అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది మా ముస్లిం సోదరుల ఎప్పటి నుంచో ఉన్న సమస్యను ఈ రోజు మేడం గారు సానుకూలంగా స్పందించడం వల్ల మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము. Thank you.